హాయ్ అండి, ఇవాళ మహా కిచెన్లో చికెన్ ఉల్వకాయ కూర ఎట్లా వండాలో చూపిస్తాను. సో ఉల్వకాయలు అంటే ఇది గీజర్డ్ అంటారు. సో ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి హీట్ అయిన తర్వాత నూనె పోసుకోవాలి. రెండు యాలక్కాయలు, కొంచెం దాల్చిన చెక్క, బాగా తరిగిన ఉల్లిపాయలు, ఉల్లిపాయలతో పాటు సన్నగా తరిగిన కొంచెం పుదీనా కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ పసుపు. ఉల్లిపాయలు మొత్తం బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇక గీజర్డ్ మాత్రం తీసుకొచ్చిన తర్వాత దీనికి ఇట్లా ఫ్యాట్ ఉంటుంది కదా, ఇదంతా మంచిగా క్లీన్ చేయాలి. క్లీన్ చేసి సన్నగా కట్ చేసుకున్నాను, దీంట్లో వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టుకొని దీంట్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు కొంచెం హై ఫ్లేమ్ పైనే ఉడికించుకోండి. రెండు టమాటాలు కట్ చేసినాను సన్నగా. దీంట్లో గ్రేవీకి వాటర్ ఏం వేసుకుంటాం కాబట్టి రెండు టమాటాలు వేసినాను. టమాటాలతోటి మంచిగా మెత్తగా ఉడికిన తర్వాత ఇంకా కొంచెం ఉడికిన తర్వాత కారం వేసుకుందాం. ఇట్లా కారం వేసుకుందాం. మొత్తం డ్రైగా కావాలంటేనేమో ఈ గ్రేవీ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి సిమ్లో పెట్టేసి. ఇంకా వద్దు కొంచెం కలుపుకోవడానికి గ్రేవీ ఉండాలనుకుంటే కొంచెం లైట్గా థిక్గా థిక్ గ్రేవీ అయ్యేంత వరకు సిమ్లో పెట్టేసుకోవాలి. కొంచెం ఉప్పు, కొంచెం గ్రేవీ మంచి థిక్గా రావాలంటే ఒక స్పూన్ పెరుగు వేసుకోండి. సో ఇప్పుడు పెరుగు వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టేసేయండి. సిమ్లో పెట్టేసేయండి ఒక టెన్ మినిట్స్. సో ఇంకా ఫైనల్గా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, చిటికెడు గరం మసాలా, కొత్తిమీర. గీజర్డ్ వండుకునేటప్పుడు వాటర్ పోయకుండా ఇట్లా గ్రేవీగా వచ్చేటట్టు వండుకోవాలి. ఈ గీజర్డ్ అనేది చాలా హార్డ్గా ఉంటుంది కాబట్టి తొందరగా డైజెస్ట్ అవ్వదు, అంటే జీర్ణం కాదన్నట్టు. కాబట్టి ఎక్కువ డీప్ ఫ్రై చేయకుండా, సో ఎప్పుడో ఒకసారి చేసుకుంటే ఏం కాదు, ఇట్లా వాటర్ వేయకుండా లూజ్గా చేసుకుంటే మంచిది అన్నట్టు హెల్త్ వైజ్గా కూడా. చికెన్ ఉలవకాయ కూర పర్ఫెక్ట్గా ఉంది టేస్ట్ అయితే. ఓకేనా? దీనికి కాంబినేషన్గా పప్పు చేస్తున్నా నేను. ఓకే అండి, thank you for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మహా కిచెన్ అండ్ వ్లాగ్స్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.